ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan Jobs Adda in Telugu. So present చూసుకున్నట్టయితే మనకు తెలంగాణలో ఆర్టీసీ నుంచి డ్రైవర్ ఉద్యోగాలు, అదేవిధంగా శ్రామిక్ అని చెప్పేసి ఈ రెండు రకాల నోటిఫికేషన్స్ అయితే మనకు రావడం అయితే జరిగింది. సో ఇందులో మనకు చూసుకున్నట్టయితే ఈ రోజు నుంచి దీనికి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఏదైతే డ్రైవర్ పోస్ట్ ఉందో వాటికి మనం ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మీకు వీడియోలో క్లియర్ కట్గా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నోటిఫికేషన్ గురించి అయితే పూర్తిగా తెలుసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించింది కూడా అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు క్లియర్ కట్గా పెట్టడం అయితే జరిగిందనమాట. సో మీరు ఏం చేస్తారంటే మీరు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ TGPRB అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీకు స్టార్టింగే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సో ఈ రకంగా మీకు తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అని చెప్పేసి అయితే మీకు వస్తుంది. సో ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించినటువంటి యొక్క డ్రైవర్ పోస్టులను తెలంగాణ పోలీస్ వాళ్ళు మాత్రమే భర్తీ అయితే చేస్తున్నారు. దీన్ని ఆర్టీసీ వాళ్ళు భర్తీ చేస్తలేరు, గుర్తుపెట్టుకోండి. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ రకంగా అయితే tgprb.in అనేటటువంటి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ పైన చూడండి, మనకు డ్రైవర్ అండ్ శ్రామిక్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఉంది. మీరు నోటిఫికేషన్కు తెలియకపోతే ఇక్కడ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. సో మీరు అప్లై చేయాలనుకుంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ అని చెప్పేసి ఉంటుంది. లేదు అనుకుంటే కూడా మనకి ఇక్కడ పైననే అప్లై అని చెప్పేసి ఒక ఆప్షన్ కూడా కనిపిస్తుంది. ఈ రకంగా అయితే చూసుకోండి. సో మీరు ఏం చేస్తారంటే అప్లై ఆన్లైన్ ఫర్ డ్రైవర్ అని చెప్పేసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మీకు అప్లికేషన్ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో have you registered, ఇంతకుముందే మీరు ఏమైనా రిజిస్టర్ చేసుకున్నారా అని చెప్పేసి అయితే అడుగుతుంది. మీరు అప్లై చేయాలంటే ఇందులో ఫస్ట్ మన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మొదటి స్టెప్ వచ్చేసి రిజిస్ట్రేషన్, అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మనం ఇంకా అప్లై చేసుకోలేం కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నో మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు రిజిస్టర్ ఇంతకుముందు చేసుకుని ఉంటే ఎస్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మనం అందరం కూడా ఇప్పుడు మొదటిసారి అప్లై చేస్తున్నాం కాబట్టి మీరు ఇక్కడ నో మీద క్లిక్ అయితే చేయండి. నో మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మనకు రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ 10వ తరగతి మెమోలో మీకు ఏ రకంగా మీ పేర్లు అయితే ఉన్నాయో సింపుల్గా అలానే అన్ని కూడా ఎంటర్ అయితే చేయాలి. మొదటగా చూసుకున్నట్టయితే మనకి ఎస్ఎస్సి మెమో ఆధారంగా క్యాండిడేట్ యొక్క పేరేంటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ 10th class మెమోలో మీ పేరు ఎట్లా ఉందో అలానే ఇవ్వండి. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా 10th class మెమోలో ఉన్న విధంగానే మీకు డేట్ ఆఫ్ బర్త్ని కూడా మెన్షన్ అయితే చేయండి. ఈ రకంగా అయితే వస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ మీకు ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఇయర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మంత్ని సెలెక్ట్ చేసుకోండి. మంత్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డేట్ని సెలెక్ట్ అయితే చేసుకోండి. సో ఈ రకంగా సెలెక్ట్ అయితే చేసుకోవాలి చాలా చాలా జాగ్రత్తగా, ఓకేనా. అదైపోయిన తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే are you local state of Telangana, మీరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారా అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నో మీద క్లిక్ చేస్తే కనుక మీకు తెలంగాణకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అయితే వర్తించదు. మీరు 95% రిజర్వేషన్లో మీరు ఉండరన్నట్టు. ఇప్పుడు మన స్టేట్కి చూసుకున్నట్టయితే మనకు 95% పోస్ట్ అని మనకే భర్తీ చేస్తారు. ఒక 5% పోస్టులు మాత్రమే వేరే రాష్ట్రాల నుంచి అయితే భర్తీ చేస్తారు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఎస్ మాత్రమే పెట్టాలి. కింద చూసుకున్నట్టయితే మీ కేటగిరీ అడుగుతుంది. మీ కేటగిరీ ఏంటో దాన్ని సెలెక్ట్ అయితే చేసుకోండి.
అదేవిధంగా ఇక్కడ జెండర్, లింగం అంటే మీ జెండర్ అన్నమాట. ఇక్కడ మీరు మేల్ అని చెప్పేసి సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కింద చూసుకున్నట్టయితే మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. కింద చూసుకున్నట్టయితే మీకు ఈమెయిల్ ఐడి అడుగుతుంది. వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబరు, వర్కింగ్లో ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ అని చెప్పేసి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ అయితే చేయండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు ఇక్కడ మీ పేరు రాసేటప్పుడు క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. మీ 10th class మెమోలో ఇక్కడ స్పేస్ ఉంది, స్పేస్ని కూడా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. ఇక్కడ మాత్రం ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. అన్ని ఫర్దర్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని చెప్పేసి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు ప్రివ్యూ పేజ్ అయితే వస్తుంది. అంటే మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్ని కరెక్టా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అన్ని కరెక్ట్ ఉంటే కనుక ఇక్కడ బాక్స్లో టిక్ మార్క్ ఉంటుంది. ఈ బాక్స్లో టిక్ మార్క్ ఇక్కడ పెట్టేసేయండి. టిక్ మార్క్ పెట్టిన తర్వాత కన్ఫర్మ్ అండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఒకవేళ ఏమైనా ఎడిట్ ఉంటే కనుక ఇక్కడ క్యాన్సల్ ఎడిట్ మీద క్లిక్ చేసి ఎడిట్ చేయండి. ఎడిట్ చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ చేయండి. సో ఇప్పుడు నేను ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కన్ఫర్మ్ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాను. అక్కడ మనకు మోడిఫై ఇట్లా వన్స్ అని చెప్పేసి ఒకసారి అడుగుతుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేయండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అదేవిధంగా మీకు ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. వచ్చినటువంటి ఓటీపీలను ఇక్కడ అడుగుతుంది, ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఓటీపీ వచ్చినటువంటి దేనికైతే వచ్చిందో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసేసి మీరు ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా మీరు ఓటీపీ వచ్చినటువంటి జాగ్రత్తగా ఎంటర్ చేయండి. అది మీ మొబైల్ నెంబర్కి రావచ్చు, ఈమెయిల్కి రావచ్చు. వచ్చింది ఎంటర్ అయితే చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద మీ యొక్క పాస్వర్డ్ అయితే మీరు క్రియేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పాస్వర్డ్ ఎలా ఉండాలంటే స్ట్రాంగ్గా ఉండాలి. మినిమం 8 లెటర్స్ ఉండాలి. అందులో క్యాపిటల్ లెటర్లు ఉండాలి, స్మాల్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. సో ఇలా అన్ని ఉండాలి. ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో మీ పాస్వర్డ్ని జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా క్రియేట్ చేస్తున్నా, మీరు కూడా సింపుల్గా లేట్ చేసుకోండి. మినిమం 8 లెటర్స్ కంటే పైన ఉండాలి, 16 క్యారెక్టర్స్ కంటే చిన్న ఉండాలి. ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉంది, ఒక క్యాపిటల్ ఉంది, స్మాల్స్ ఉన్నాయి, నెంబర్ ఉంది. ఈ రకంగా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. ఇక్కడ ప్రివ్యూ మీద క్లిక్ చేసిన ఇక్కడ I symbol కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినా కూడా మీకు కనిపిస్తుందండి, చూసుకోవచ్చు. అన్ని జాగ్రత్తగా ఉన్నా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత కింద మనకు ఒకటి క్యాప్చా కనిపిస్తుంది. ఈ క్యాప్చర్ని బాక్స్లో ఎంటర్ చేయండి. ఈ బాక్స్లో ఎంటర్ చేసేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ 4T అని చెప్పేసి మీకు కూడా సపరేట్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ని ఇక్కడ జాగ్రత్త ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే register successfully, please login with your mobile number and password అనేది వస్తుంది. అంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తిగా అయింది, మీరు ఇప్పుడు లాగిన్ అవ్వండి అని చెప్పేసి వస్తుంది. సో మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు, మీరు తయారు చేసుకున్నటువంటి పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా ఉంది కదా, ఈ ఇమేజ్, ఈ క్యాప్చాని ఈ బాక్స్లో ఎంటర్ చేసేసి అప్పుడు మీరు ఏం చేస్తారంటే కింద గెట్ ఓటీపీ అని చెప్పేసి ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. సో గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఈ బాక్స్లో ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసేసిన తర్వాత సైన్ ఇన్ అని చెప్పేసి ఉంది కదా, సైన్ ఇన్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్ సైన్ మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే వస్తాయి. సో మొదటగా మనం ఏం చేయాల్సి ఉంటుందంటే పేమెంట్ అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్ని పైన కనిపిస్తాయి. సో కింద చూసుకున్నట్లయితే మనకు పేమెంట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకు రెండు రకాల పోస్ట్ ఉన్నాయి. ఒకటి డ్రైవర్ పోస్ట్ ఉంది, ఒకటి శ్రామిక్ పోస్ట్ ఉంది. సో డ్రైవర్కి వచ్చేసి 600 రూపాయలు ఉంది, అదేవిధంగా శ్రామిక్ వచ్చేసి 400 ఉంది. మీరు దేనికి అప్లై చేయాలనుకుంటే దానికైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనం ఫస్ట్ పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డ్రైవర్ పోస్టుకు నేను అప్లై చేయాలనుకుంటున్నా కాబట్టి ఇక్కడ పెండింగ్ అని చెప్పేసి ఉంది, దాని మీద క్లిక్ చేశాను. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి కింద పేమెంట్ చూపిస్తుంది. లేదు నేను రెండు పోస్టులకు అప్లై చేస్తాను అనుకుంటే ఇక్కడ రెండింటి మీద క్లిక్ చేయొచ్చు. రెండింటి మీద క్లిక్ చేస్తే మీ కింద పేమెంట్ ఇక్కడ 1000 చూపిస్తుంది. లేదు నేను ఒకటే దానికి అప్లై చేస్తాను అనుకుంటే ఒకటే దాని మీద సెలెక్ట్ అయితే చేసుకోండి. మీకు ఇక్కడ ఒకటే పోస్టుకు సంబంధించినటువంటి పేమెంట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఓకేనా? మీరు ఏ పోస్టుకు అప్లై చేయాలనుకుంటారో జాగ్రత్తగా చూసుకొని మీరు అప్లై అయితే చేసుకోవాలి. కింద ప్రొసీడ్ టు పేమెంట్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది. ఆ ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ అయితే చేయండి. గమనించండి, శ్రామిక్ మనకు ఐటీఐ ఉండాలి. సో వాళ్ళు నోటిఫికేషన్ క్లియర్గా మెన్షన్ చేస్తారు, ఒకసారి చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ అని చెప్పేసి ఉంది, దాని మీద క్లిక్ అయితే చేయండి. వన్స్ అక్కడ క్లిక్ చేయగానే ఈ రకంగా పేమెంట్కి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే వస్తుంది. సో మీరు కార్డు ద్వారా కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా ఎలా అయినా మీరు పేమెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ యూపీఐ అని చెప్పేసి అయితే ఉంటుంది. యూపీఐ మీద క్లిక్ చేయండి, సింపుల్గా అవుతుంది. ఇక్కడ స్కానర్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ గెట్ స్కానర్, ఇక్కడ స్కానర్ మీద క్లిక్ చేశారంటే మీకు స్కానర్ ఓపెన్ అవుతుంది. డైరెక్ట్గా దీన్ని స్కాన్ చేస్తే వేరే మొబైల్ నుంచి డైరెక్ట్గా దీన్ని స్కాన్ చేసి కూడా మీరు పేమెంట్ అయితే చేసేయచ్చు అనమాట. చాలా సింపుల్గానే ఉంటుంది. వన్స్ పేమెంట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి ఆటోమేటిక్ బ్యాక్ అయితే వస్తుంది. ఈ రకంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి అయితే వస్తుంది అనమాట. ట్రాన్సాక్షన్ కంప్లీటెడ్ దీనికి సంబంధించి అయితే ఉంది. వీలైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పెట్టుకోండి. ఇక్కడ కింద పేమెంట్ స్టేటస్ అని చెప్పేసి ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి ఇక్కడ సక్సెస్ అని చెప్పేసి ఉందా లేదా చూసుకోండి. ఇలా అంటే మన పేమెంట్ అనేది అయిపోయినట్టే. సో మరి నెక్స్ట్ ఏం చేయాల్సి ఉంటుందంటే మనకు అప్లికేషన్ మొత్తాన్ని కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ కంటిన్యూ టు ఫిల్ అప్లికేషన్ అని చెప్పేసి మీకు కనిపిస్తుంది. వీలైతే దీన్ని ప్రింట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. కంటిన్యూ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. కిందనే ఉంటుంది ఆప్షన్. ఇక్కడ మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా మిగతా లేని డీటెయిల్స్ అన్నీ మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే అభ్యర్థి ఇంటి పేరు అని చెప్పేసి ఉంది. ఇక్కడ మీ సర్నేమ్ రాయాలి, ఇంటి పేరు ఏంటో ఇంటి పేరు రాయండి. అదేవిధంగా ఇక్కడ మీ ఫాదర్ పేరు అయితే రాయండి. ఆల్రెడీ మీ నేమ్ అనేది ఆటోమేటిక్లీ ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా మీ ఇక్కడ మీ మదర్ నేమ్ అడుగుతుంది, మదర్ నేమ్ అయితే రాయండి. ఇక్కడ మీ లింగ అంటే మీ యొక్క జెండరు, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఆటోమేటిక్లీ ఉంటుంది. మిగతా డీటెయిల్స్ అన్ని ఆటోమేటిక్లీ మీకు ఇక్కడ ఉంటాయి, చూసుకోవచ్చు. అదేవిధంగా కింద చూసుకున్నట్లయితే మీ క్యాస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఏ క్యాస్ట్ అయితే ఇచ్చారో దానికి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ ఫైల్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అంటే మీ క్యాస్ట్ అయితే మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పక్కన సబ్ క్యాస్ట్ అని చెప్పేసి ఉంటుంది. ఆ బీసీఏలో అంటే అక్కడ ఉన్నటువంటి కేటగిరీలో మీ యొక్క క్యాస్ట్ ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతుంది. సో దాన్ని అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. దాని కింద చూసుకున్నట్టయితే నాన్ క్రిమిలేయర్కి సంబంధించినటువంటిది కూడా అడుగుతుంది. అంటే మీరు నాన్ క్రిమిలేయర్కి చెందినవారా అని చెప్పేసి అడుగుతుంది. అంటే బీసీలోనే నాన్ క్రిమిలేయర్ ఉంటుంది, క్రిమిలేయర్ ఉంటుంది. ఒకవేళ మీరు క్రిమిలేయర్ అయితే కనుక మీకు బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ వర్తించదు, మీరు ఓసీ కిందకి వచ్చేస్తారు. లేదు నేను బీసీలో ఉన్నటువంటి పేదవాన్ని అని చెప్పడానికి మనకి ఇక్కడ నాన్ క్రిమిలేయర్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ నాన్ క్రిమిలేయర్ ఇక్కడ ఉంటే కనుక ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎస్ మీద క్లిక్ చేసి ఇక్కడ దానికి సంబంధించినటువంటి నాన్ క్రిమిలేయర్ని కూడా మీరు ఇక్కడ PDF format 1 MB లోపు దీన్ని అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సర్టిఫికేట్ ఏ డేట్ నాడు వచ్చిందో దానికి సంబంధించినటువంటి డేట్ ఉంటుంది. ఆ డేట్ని అయితే మీరు ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. కింద చూసుకోండి, గమనిక అని చెప్పేసి మనకు మెన్షన్ చేశారు. ఏప్రిల్ 1, 2025న లేదా ఆ తర్వాత పొందిన నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అంటే ఏప్రిల్ 1, 2025 తర్వాత మీరు నాన్ క్రిమిలేయర్ తీసి ఉండాలి. దానికంటే ముందు ఉంటే కనుక అది వర్తించదు. కాబట్టి ఇది గమనించి దానికి సంబంధించింది అయితే ఇవ్వండి జాగ్రత్తగా. ఒకవేళ మీకు నాన్ క్రిమినల్ లేదు అనుకుంటే డైరెక్ట్గా నో మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. అప్పుడు మీరు ఏం కూడా అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. అదేవిధంగా దాని కింద చూసుకున్నట్టయితే మనకు డేట్ ఆఫ్ బర్త్ సంబంధించినటువంటి సమాచారం ఇక్కడ మీ డేట్ మంత్ ఎంత ఉందో మొత్తం చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మనం సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అది ఏంటంటే మీ 10th class మెమోని మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అది కూడా 1 MB లోపు అయితే ఉండాలి, PDF ఫార్మాట్లో ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్టు మీ అడ్రస్ని అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. నేమ్ అండి, ఇక్కడ మీ పేరు రాయాలి. 10th class మెమోలో ఎట్లుందో సేమ్ అలానే రాయండి. ఇక్కడ మీ సన్ ఆఫ్, మీరు మీ నాన్న పేరు రాయండి. అదేవిధంగా ఇక్కడ మీ యొక్క కాలనీ పేరు అంటే మీ హౌస్ నెంబర్ ఏది ఉంటే హౌస్ నెంబర్ రాయండి. తర్వాత ఇక్కడ విలేజ్ ఉంటుంది, మీ గ్రామం పేరు రాయండి. ఇక్కడ పిన్ కోడ్ రాయండి. రాసిన తర్వాత మీ స్టేట్ అని చెప్పేసి ఉంటుంది, మీ స్టేట్ని సెలెక్ట్ అయితే చేసుకోండి, తెలంగాణ అని చెప్పేసి. కింద జిల్లా అని చెప్పేసి ఉంటుంది, జిల్లాను కూడా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మండలము, మండలం తర్వాత ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అని చెప్పేసి ఉంటుంది, ఆధార్ కార్డ్ నెంబర్ కూడా రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మన తెలంగాణలో మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద జిల్లా అని చెప్పేసి ఉంది కదా, జిల్లాని సెలెక్ట్ అయితే చేసుకోండి. ఆల్మోస్ట్ మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు అన్ని ఇక్కడ ఉంటాయి. మీ జిల్లా ఏంటో సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇక్కడ మండలం అడుగుతుంది, మీ మండలాన్ని కూడా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి, మిస్టేక్స్ మాత్రం చేయకండి. ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది, ఆధార్ నెంబర్ని కూడా ఎంటర్ అయితే చేసేయండి. దాని తర్వాత చూసుకున్నట్టు ఐడెంటిఫికేషన్ మార్క్స్ అని చెప్పేసి ఉంటుంది. ఇదేంటి అంటే మీకు పుట్టుమచ్చలు అండి. మీ పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని చెప్పేసి మీ 10th class memo మీద ఉంటుంది, చూడండి. ఓకేనా. ఎమోల్ ఆన్ the right chick అని ఇట్లా ఏదో ఒకటి ఉంటుంది, రాయండి. ఇక్కడ రెండు రాయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఈ 10th class మెమోలో రెండు ఉంటే రెండు రాయండి, లేదు ఒకటే ఉంటే ఒకటే రాసేసి ఇంకో బాక్స్లో ఏం చేస్తారంటే నో మార్క్ అని చెప్పేసి రెండు కూడా. లేకపోతే లేదు మీకు ఇంకెక్కడైనా పుట్టుమచ్చ ఉంటే కూడా ఆ పుట్టుమచ్చను కూడా మెన్షన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా. దాని తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మీ ఎస్ఎస్సికి సంబంధించినటువంటి రూల్ నెంబర్ని రాయాలి. అంటే హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది కదా, హాల్ టికెట్ నెంబర్ అండి, 10th class సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ని రాయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా నెక్స్ట్ కింద తీసుకున్నట్టయితే మీ దగ్గర ఏమైనా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉన్నాయా, మీరు స్పోర్ట్స్ పర్సన్ అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేసి ఏమైనా ఉంటే ఎస్ పెట్టండి, ఏమైనా ఉంటే ఎస్ పెట్టి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అది ఏ గేమ్కు సంబంధించింది, అదేవిధంగా మీకు నేషనల్ ఉందా, ఏదన్నా ఉందా, పెద్దగా ఉందా, చిన్నగా ఉందా అని అడుగుతుంది, ఇవ్వాలి. ఏం లేకపోతే కనుక డైరెక్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నో మీద క్లిక్ చేయండి. నో మీద క్లిక్ చేసి ఏం అయితే అడగదు. అదేవిధంగా మీరు మాజీ సైనికులు అంటే మీరు ఎక్స్ సర్వీస్ మేనా అని చెప్పేసి అడుగుతుంది. అంటే ఇంతకుముందు ఆర్మీలో కానీ నేవీలో కానీ పనిచేసిన వాళ్ళ అని చెప్పేసి అడుగుతుంది. సో అయితే ఎస్ పెట్టండి, ఎస్ పెడితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాలి. ఏం లేకపోతే నో మీద క్లిక్ చేయండి. అదేవిధంగా కింద చూసుకున్నట్టయితే మీ ఫోటో సంతకాన్ని అయితే మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ వాళ్ళు క్లియర్ కట్గా కూడా మెన్షన్ చేసారు మీ ఫోటో, అదేవిధంగా కింద సైన్ ఆటోమేటిక్లీ కింద ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ రకంగా సెట్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫోటో సిగ్నేచర్ రెండు కలిపే ఉండాలి. అదేవిధంగా కింద వాళ్ళు మెన్షన్ చేసినారు దీని సైజ్ వచ్చేసి మినిమం 30 కేబీలు, మ్యాక్సిమం వచ్చేసి 100 కేబీలు. అంటే 100 కేబీల లోపు ఉండాలి, 30 కేబీల పైన ఉండాలి. అదేవిధంగా ఫోటో మీద క్యాప్స్ కానీ గ్లాసెస్ కానీ ఏం ఉండదు, అన్ని సింపుల్ కట్గానే అన్నీ ఉండాలి. ఇక్కడ ఫోటో నేను చూపిస్తున్నా చూడండి, ఈ రకంగా ఉండాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్ ఫైల్ అని చెప్పేసి ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క ఫోన్ నుంచి అయితే దాన్ని అప్లోడ్ అయితే చేయండి. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏంటంటే మీ ఫోటోని అదేవిధంగా మీ 10th class మేము ఇవన్నీ కూడా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు ఇవన్నీ కూడా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మీ కేటగిరీ సర్టిఫికేట్ అడుగుతున్నారు, 10th class మేము అడుగుతున్నారు, అదేవిధంగా నాన్ క్రిమిలేయర్ అడుగుతున్నారు, అదేవిధంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఈ రకంగా ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ నాన్ క్రిమిలేయర్ ఓన్లీ బీసీ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎటువంటి నాన్ క్రిమిలేయర్ అంటూ ఏముండదు. కేవలం మీ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మాత్రమే అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ని మాత్రం. సో ఈ రకంగా ఫోటో అనేది ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా సింపుల్గా సెట్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి, ఓకేనా. సో అన్ని డీటెయిల్స్ జాగ్రత్తగా ఇచ్చిన తర్వాత లాస్ట్కు సేవ్ బేసిక్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ do want to save అని అడుగుతుంది, ఇక్కడ ఓకే మీద క్లిక్ అయితే చేయండి. ఏ మిస్టేక్ చేయొద్దు, మిస్టేక్స్ ఉంటే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. సో ఏంటి ప్రజెంట్ మీ డీటెయిల్స్ అని బేసిక్ డీటెయిల్స్ అని ఇవ్వడం అయితే జరిగింది. ఇన్ ప్రోగ్రెస్ అని ఉంటుంది, ఉండని అన్నీ అయిపోయినాయి. సో నెక్స్ట్ ఏం చేయాల్సి ఉంటుందంటే లోకల్ క్యాండిడేట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంది మనకి, ఇవన్నీ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. డీటెయిల్గా కొంచెం ప్రాసెస్ పెద్దగానే ఉంటుంది, చూసుకోవాలా, ఏది కూడా మిస్టేక్ అయితే చేసుకోవద్దు. ఇక్కడ పక్కన లోకల్ క్యాండిడేట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ ప్రొసీడ్ అని చెప్పేసి ఉంటుంది, కింద ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ 1వ తరగతి నుంచి 7వ తరగతి దాకా మీరు ఎక్కడ చదువుకున్నారు అని చెప్పేసి డీటెయిల్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే ఇది చాలా చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ ఏంటి అంటే కంపల్సరీ మీ దగ్గర బోనాఫైడ్స్ అయితే ఉండాలి. 1వ తరగతి నుంచి 7వ తరగతి దాకా చదివినట్లు మీ దగ్గర బోనాఫైడ్స్ అన్ని మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఓపెన్లో చదివిన వాళ్ళు, అప్పలో చదివిన వాళ్ళు ఉంటారో మీరు ఏం చేస్తారంటే వీటికి బదులు అంటే ఈ యొక్క బోనాఫైడ్కి బదులు మీ దగ్గర ఉన్నటువంటి రెసిడెంట్ సర్టిఫికేట్ని కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు, ఓకేనా. రెసిడెంట్ సర్టిఫికేట్ని కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేసినా కూడా ఏం కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి, సైజు కూడా 1 MB వరకు అయితే సైజు ఉండాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. జాగ్రత్తగా ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి ఇదివరకు మీరు అప్లోడ్ చేసినట్టే సేమ్ టు సేమ్ అన్ని ఇక్కడ అప్లోడ్ చేసేసి ఇక్కడ 7వ తరగతి దాకా కూడా అట్లా అప్లోడ్ చేసేసి ఇక్కడ సేవ్ స్టడీ రెసిడెంట్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఒక స్కూల్లో చదువుతారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ 1వ తరగతి నుంచి అంటే ఇక్కడ ఫస్ట్ నుంచి 5వ క్లాస్ వరకు అదే బోనాఫైడ్ని మీరు అప్లోడ్ చేయండి, ఓకేనా. మళ్ళా 6th class నుంచి 10th class దాకా నేను వేరే స్కూల్లోకి వెళ్ళాను అనుకోండి, ఇక్కడ అప్పుడు వేరే స్కూల్లో ఉన్నటువంటి బోనాఫైడ్ ఇక్కడ 6వ తరగతి దగ్గర 7వ తరగతి దగ్గర కూడా అదే బోనాఫైడ్ని కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇట్లా సింపుల్గా చేయండి. ఏం లేకపోతే కనుక డైరెక్ట్ అన్ని కూడా మీరు ఏం చేస్తారంటే నివాసం అంటే రెసిడెంట్ సర్టిఫికేట్ని కూడా మీరు అప్లోడ్ చేసినా ఏం కాదు. ఇది ఎందుకోసం అంటే మీరు తెలంగాణకు చెందిన వాళ్ళ కాదని తెలుసుకోవడానికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. దీని ప్లేస్లో మీరు నివాసం అప్లోడ్ చేసినా కూడా ఏం కాదు, ఓకేనా. అయితే ఇక్కడ ఫస్ట్లో చూసుకున్నట్టయితే మీరు నివాసం ప్రకారంగా ఏ జిల్లాలో చదివారు అని చెప్పేసి ఫస్ట్ అడుగుతుంది. సో దాని మీద క్లిక్ చేసేసి మీరు ఏ డిస్టిక్లో చదివారో దాని మీద క్లిక్ అయితే చేయండి. మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇదివరకు నేను చెప్పిన డీటెయిల్స్ అనేవి అప్లోడ్ అయితే చేయండి. అయితే మీరు ఇక్కడ ఒక విషయం గమనించండి, మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అంటే స్థానికత డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు మొబైల్లో పూర్తిగా చూపించట్లేదు. ఒకవేళ మీకు చూపిస్తే ఇక్కడ కంటిన్యూ చేయండి. ఈ పేజ్ మాత్రం మీకు చూపించకపోతే మీరు వీలంత మట్టుకు సిస్టంలో చేయడానికైతే ట్రై చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆప్షన్ దగ్గర ఫస్ట్ మీకు ఈ రకంగా అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ క్లాస్ నుంచి ఇట్లా 7th class వరకు మీరు ఎక్కడ చదువుకున్నారని చెప్పేసి. సో ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ క్లాస్ ఏ ఇయర్లో చదివారు, ఇక్కడ మీరు స్టడీ రెగ్యులర్ చేశారా ప్రైవేట్ అని చెప్పేసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మీరు పాస్ అయిన ఇయర్, మీరు ఫస్ట్ క్లాస్ ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ ఇయర్ని మెన్షన్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ మీ స్కూల్ పేరు రాయాలి. అదేవిధంగా ఇక్కడ మీ యొక్క డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, మండల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ స్కూల్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్లీ ఇది ఫిల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. సో ఈ డీటెయిల్స్ మాత్రమే మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇలా అన్ని జాగ్రత్తగా ఫిల్ అయితే చేయండి. తర్వాత కింద చూసుకున్నట్టయితే మీకు ఇదివరకు చెప్పాను కదా అప్లోడ్ చేయాల్సినటువంటి సర్టిఫికేట్స్ అని చెప్పేసి, ఈ రకంగా వీటిని మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీ ఎడ్యుకేషన్ ప్లేస్లో మీ బోనఫైడ్ లేకపోతే అక్కడ మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర రెసిడెంట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, రెసిడెంట్ సర్టిఫికేట్ని కూడా మీరు అప్లోడ్ చేసినా కూడా సరిపోతుంది. ఈ యొక్క విషయం అయితే గమనించండి. ఈ రకంగా డీటెయిల్స్ అన్ని వేసిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఈ రకంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ కూడా ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది, చూసుకోండి. ఇది మన లోకల్ డీటెయిల్స్కి సంబంధించింది. తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ డ్రైవర్ ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ శ్రామికకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ప్రొసీడ్ అని చెప్పేసి ఉంటుంది, ప్రొసీడ్ మీద క్లిక్ అయితే చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మీ 10th class సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయండి అని చెప్పేసి అడుగుతుంది. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మీ 10th class సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేయగానే మీకు 10th క్లాస్లో మార్క్స్ ఉండేనా, సీజీపీఏ ఉండేనా, లేదా రెండు ఉన్నాయని చెప్పేసి అడుగుతుంది. సో మీ సర్టిఫికేట్ మీద సీజీపీ ఉంటే సీజీపీ ఇవ్వండి, మార్క్స్ ఉంటే మార్క్స్ ఎంటర్ చేయండి. అదేవిధంగా మీరు ఏ సంవత్సరంలో 10th class pass అయ్యారని చెప్పేసి అడుగుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది, ఇక్కడ సర్టిఫికేట్ని అప్లోడ్ అయితే చేయండి. సో ఇది కూడా పీడిఎఫ్ ఫార్మాట్లోనే ఉండాలి, 1 MB లోపు అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. దాని కింద చూసుకున్నట్టయితే మీకు ఎన్ని మార్కులు వచ్చాయని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే టోటల్ మార్క్స్ అంటే మీ 10th క్లాస్లో మీ ఉన్నటువంటి టోటల్ మార్క్స్ అన్ని, అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్నో రాయాలి. అంటే ఒకవేళ మీకు సీజీపీ అనుకోండి, టోటల్ సీజీపీ వచ్చేసి ఇక్కడ 10 అని చెప్పేసి రాయండి. అదేవిధంగా మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చింది అంటే ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎంత సీజీపీ వచ్చింది అది రాయండి. లేదు మార్క్స్ ఉంటే కనుక ఆల్మోస్ట్ మార్క్స్ వచ్చేసి మనకు ఇక్కడ 600 ఉంటాయి 10thలో. అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్కులైనా ఆ మార్కులు రాయండి. రాసిన తర్వాత ఆటోమేటిక్గా పర్సెంటేజ్ అయితే వస్తుంది. ఈ రకంగా డీటెయిల్స్ అన్ని రాసిన తర్వాత కింద చూసుకున్నట్టయితే డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని మీ దగ్గర ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మీ దగ్గర ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్స్ ఏంటి దాని మీద ఉంటే చూసుకోండి. మీ దగ్గర ట్రాన్స్పోర్ట్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, లేకపోతే HP MV అని చెప్పేసి ఇట్లా ఉంటుంది, అవి ఉన్నాయని చెప్పి చూసుకోండి. ఏది ఉంటే దాన్ని సెలెక్ట్ అయితే చేసుకోండి. తర్వాత చూసుకున్నట్టయితే కింద మీ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఎంటర్ చేసిన తర్వాత మీరు ఈ యొక్క హెవీ వెహికల్స్, ఓకేనా, హెవీ వెహికల్స్ బస్సు కానీ లారీలు కానీ నడిపినటువంటి అనుభవం మీకు ఎన్ని సంవత్సరాలు ఉంది అని చెప్పేసి అడుగుతుంది. ఎన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంటే అన్ని సంవత్సరాలు చేయండి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ని ఇక్కడ ఫోటోని మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ ఫోటో తీసి దాన్ని అయితే మీరు అప్లోడ్ అయితే చేయాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసిన వారు ఎవరు అని చెప్పేసి అడుగుతుంది. దాన్ని కూడా డీటెయిల్స్ మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ మీకు జారీ చేసినటువంటి డేట్, ఏ డేట్ నాడు ఇష్యూ చేశారని చెప్పేసి ఉంటుంది. ఆ డేట్ని కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పీరియంట్ అంటే ఎప్పుడు దాని యొక్క వ్యాలిడ్ అయిపోతుంది అని చెప్పేసి దాని మీద ఉంటుంది డ్రైవింగ్ లైసెన్స్ మీద. ఆ డేట్ అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఈ రకంగా డీటెయిల్స్ అన్ని జాగ్రత్తగా ఎంటర్ చేయండి. వన్స్ ఎంటర్ చేసిన తర్వాత కింద మీకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది మీకు ఎక్స్పీరియన్స్ అంటే ఎప్పుడు తీశారు అని చెప్పేసి ఇయర్ వైజ్ వస్తుంది. అదేవిధంగా కింద చూసుకున్నట్టయితే మీకు లాంగ్వేజెస్ ఎన్ని వస్తాయని చెప్పేసి అడుగుతుంది. సో రాయడము, చదవడము, సో ఇది కూడా ఇంపార్టెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలుగు ఉంది. తెలుగు మీరు చదవగలరు, టిక్ పెట్టాను. రాయగలరు, టిక్ పెట్టాను. మాట్లాడగలను, టిక్ పెట్టాను. ఇట్లనే మీరు హిందీ కూడా చదవగలరా, అదేవిధంగా రాయగలరా, మాట్లాడగలరా, ఇట్లా మీకు ఎన్ని వస్తాయి టిక్ పెట్టండి. ఓన్లీ మీకు మాట్లాడగలిగితే అదే పెట్టండి, చదవగలిగితే అది కూడా పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇంగ్లీష్ కూడా బేసిక్ ఇంగ్లీష్ వచ్చినా కూడా పెట్టండి. ఇంగ్లీష్లో కూడా మనం రాయగలుగుతాము, చదవగలుగుతాం కాబట్టి పెట్టాలి. అదేవిధంగా మాట్లాడగలుగుతాం బేసిక్గా, అది పెట్టండి. అయితే వస్తేనే పెట్టండి, లేకపోతే మీకు ఇక్కడ ఎంక్వైరీ టైంలో కానీ మీకు ఈ యొక్క సెర్చ్ టైంలో కానీ మీకు అడుగుతారు. ఎందుకోసం అంటే ప్యాసింజర్స్ వస్తారు కదా, అలాంటి సందర్భంలో మీకు ఇది అడుగుతారంట. భాష పరిజ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్టయితే డ్రైవర్ పోస్టుకు సంబంధించినటువంటి ప్రిఫరెన్సులు అంటే ఎంపిక, మీరు ఎక్కడెక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారంటే మీరు ఎక్కడ జాబ్ చేయాలనుకుంటారు ఫస్ట్ అందరూ మన జిల్లానే పెట్టుకుంటారు కాబట్టి ఫస్ట్ వచ్చేసి మన జిల్లా పెట్టుకోండి. దాని తర్వాత తీసుకున్నట్టయితే ఏ జిల్లా పెట్టుకుంటారు అని చెప్పేసి మీ దగ్గర ఉన్నటువంటి మాత్రం అన్నీ పెట్టుకోండి. సో ఇట్లా ప్రిఫరెన్స్లు మీకు దగ్గర అంటే మీకు సంబంధించి మీకు ఎన్ని పెట్టుకోవాలంటే అన్నీ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. సో అన్నీ కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల కూడా నష్టమేం లేదు, ఎక్కడైనా మనకు పోస్టింగ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అన్ని జాగ్రత్తగా రాసిన తర్వాత సేవ్ డ్రైవర్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత కింద సేవ్ అయితే చేయండి. అంటే మీరు ఇచ్చినంత కరెక్ట్ ఉంటే డైరెక్ట్గా సేవ్ అయితే చేసేసేయండి. సో ఇట్లా do you want to అని చెప్పేసి అడుగుతుంది, ఓకే మీద క్లిక్ అయితే చేయండి. సో ఇట్లా చేశారంటే ఆటోమేటిక్లీ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు లెక్క. సో ఇట్లా ఇన్ ప్రోగ్రెస్ అని పడాలి. సో ఇక్కడ ఏంది డ్రైవింగ్ సంబంధించి కూడా ఇన్ ప్రోగ్రెస్ అంటే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి శ్రామిక అంటే ఇట్లా మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటే అది కనిపిస్తుంది అన్నట్టు. సో ఇట్లా నెక్స్ట్ దీని దగ్గర ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఎగ్జామ్ అంటే దీనికి సంబంధించింది అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే స్టార్టింగే సేమ్ ఇదివరకు మీరు ఎట్లా ఇచ్చారో అట్లనే ఉంటుంది. అయితే మీరు శ్రామిక్ కావాల్సింది ఏంటంటే ఐటీఐ కాబట్టి ఫస్ట్ సెలెక్ట్ ట్రేడ్ మీద క్లిక్ చేయగానే మీ దగ్గర ఐటీఐ ట్రేడ్ ఉందా, సిఓ ఈక్వాలెంట్ ట్రేడ్ ఉందా, లేదా రెండు ఉన్నాయని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ ఐటీఐ ట్రేడ్ ఉంటే ఏది ఉంటే దాన్ని పెట్టండి. అదేవిధంగా ట్రేడ్ పేరు, మీరు ఏం చదివారు, ఇక్కడ ఏం చదివారు అని చెప్పేసి అది ఉంటుంది, దాని అయితే పెట్టండి. ఓకేనా. ఇట్లా బాక్స్లో టిక్ మార్క్ పెట్టాలి. టిక్ మార్క్ పెట్టగానే ఆటోమేటిక్లీ కింద అయితే వస్తుంది. కింద చూసుకున్నట్టయితే diesel mechanic year of passing, మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారో ఆ ఇయర్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మీరు ఇక్కడ మార్క్స్ ఎంటర్ చేయని ఆటోమేటిక్లీ మీకు ఇక్కడ పర్సంటేజ్ చూపిస్తుంది. సో పక్కన చూసుకున్నట్టయితే ప్రాధాన్యత క్రమం అని చెప్పేస్తుంది కదా, ఇది ఒకటి అని చెప్పేసి వస్తుంది, అది క్లిక్ చేయండి. అదేవిధంగా లాస్ట్లో మీకు ఇది ఏర్పడతలేదు, ఇక్కడ దీని నెంబర్ 1 పక్కన చూసుకున్నట్టయితే మీరు సింపుల్గా క్లిక్ చేస్తే మీకు డాక్యుమెంట్ అప్లోడ్ అని చెప్పేసి వస్తుంది. అంటే ఐటీఐకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా document has been uploaded successful అని వస్తుంది, చూసుకోండి. అది కనిపించట్లేదు, బట్ అయినా కూడా అది ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అప్రెంటిస్షిప్ మీ దగ్గర ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే లేదు.
సో ఉంటే కనుక కంపల్సరీ డీటెయిల్స్ ఇవ్వండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి డేట్ ఉంటుంది, దాని మీద డేట్ని ఇక్కడ రాయండి. అదేవిధంగా దాన్ని అయితే ఇక్కడ పీడిఎఫ్ ఫార్మాట్లో ఇక్కడ మళ్ళీ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా అన్ని డీటెయిల్స్ రాసిన తర్వాత కింద చూసుకున్నట్టు సేమ్ మీరు ఇదివరకు ఎట్లయితే ప్రిఫరెన్సెస్ ఇచ్చారో సేమ్ అలానే మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేసుకోండి ఇట్లా. ఓకేనా, ఖచ్చితంగా ఇవ్వండి అన్ని. సో ఇలా అన్ని ప్రిఫరెన్సెస్ ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో మీకు సేవ్ అని చెప్పేసి ఉంటుంది, ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయండి. మరొకసారి ఓకే అడుగుతుంది, ఓకే మీద క్లిక్ చేయండి. సో ఇంతే అండి, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అన్ని కంప్లీట్ అయిపోయినట్టు లెక్క. సో ఇక లాస్ట్ చూసుకున్నట్టయితే సిఎన్ఎఫ్ అని చెప్పేసి ఉంది కదా, సబ్మిట్ అప్లికేషన్ అనమాట. సో ఇక్కడ దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఒక బాక్స్ అడుగుతుంది, బాక్స్లో టిక్ మార్క్ పెట్టండి. ఇట్లా ఎన్ని అయితే టిక్ మార్క్స్ అయితే ఉన్నాయో అన్నిటి మీద వీలైనంత మటుకు టిక్ మార్క్స్ అయితే పెట్టండి. ఓకే, ఇట్లా అన్నిటి మీద టిక్ మార్క్ పెట్టిన తర్వాత లాస్ట్లో టిక్ మార్క్ పెట్టేటప్పుడు మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే పంపుతారు. ఆ ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇలా ఓటీపీని ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ preview driver application, preview Shramik application, అదేవిధంగా సబ్మిట్ అప్లికేషన్ ఉంది. ఒకవేళ మీరు ఏమైనా చెక్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రివ్యూ మీద క్లిక్ చేసి ఒకటికి రెండు సార్లు అన్ని జాగ్రత్తగా ఇచ్చింది లేదా చెక్ చేసుకోండి. లేదు అన్ని కరెక్ట్గా ఉన్నాయనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ సబ్మిట్ మీద క్లిక్ అయితే చేయండి. అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. ఇట్లా ఓకే మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు అప్లికేషన్స్ అయితే ఉంటాయి, వాటిని డౌన్లోడ్ చేసుకుని అయితే పెట్టుకోండి. డ్రైవర్ అప్లికేషన్, శ్రామిక్ అప్లికేషన్ ఇవి డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. సో వన్స్ డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఈ రకంగా అయితే మీకు అప్లికేషన్ అయితే వస్తుంది, చూసుకోండి. ఓకేనా, ఇంత క్లియర్గా చెప్పాను కదా, మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. వన్స్ తప్పు చేస్తే కనుక మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎలాంటి తప్పిదాలు లేకుండా జాగ్రత్తగా మీ యొక్క అప్లికేషన్ మీరు కంప్లీట్ అయితే చేసుకోండి. సో ఇదన్నమాట. ఎవరైతే వీడియోని ఎండ్ వరకు చూసారో ఎండ్ వరకు చూసా బ్రో అని చెప్పేసి ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరి దగ్గర అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో, దీనికి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్, జై భీమ్.